Good job I love you. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో నేను వాకింగ్ స్టార్ట్ చేశాను. నేను నాను రోజు వెళ్తున్నాం అనమాట వాకింగ్కి.
హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్. సో నా మార్నింగ్ రొటీన్ వచ్చేసి అరౌండ్ 5:30కి స్టార్ట్ అవుతుందండి. నేను లేవడం 5:30కి లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి 6 కల్లా నేను కిచెన్లోకి వచ్చేస్తానమాట. సో రాగానే ఫస్ట్ నేను కర్టెన్స్ ఓపెన్ చేసేస్తాను. నాకు ఇంట్లోకి లైట్ వస్తే చాలా ఇష్టం అనమాట. సో అందుకే పొద్దున్న లేవగానే కర్టెన్స్ అన్నీ ఓపెన్ చేసి ఆ మార్నింగ్ వ్యూని ఎంజాయ్ చేస్తాను. సో దాని తర్వాత ఇంకా కిచెన్లో మన రొటీన్ స్టార్ట్ చేసేస్తాను. నేను ఆల్రెడీ పొటాటోస్ బాయిల్ చేసి పెట్టాను నైటే. సో పడుకునే ముందు అవి బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట, మార్నింగ్ మనకి ఈజీగా ఉంటుందని చెప్పి. సో ఆ బాయిల్ పొటాటోస్ని నేను విడిగా గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలాగే ముందు రోజు నైట్ పడుకునే ముందు నేను చెనాని కూడా సోక్ చేసి పెట్టాను. సో చూసారు కదా, మార్నింగ్కి చక్కగా సోక్ అయిపోయాయి. వాటిని కుక్కర్లో తీసుకుని మంచిగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి వీటిని ఇప్పుడు బాయిల్ చేయడానికి పెట్టేస్తున్నాను. సో కుక్కర్లో 9 to 10 whistles రావాలండి, లేకపోతే మనకి చెనా ఉడకదనమాట, గట్టిగానే ఉంటుంది. అందుకే నానబెట్టుకుంటాము. నానబెట్టినా కూడా మనకి 9 to 10 whistles పడతాయి. అప్పుడు మనకి చక్కగా మెత్తగా ఉంటుంది. అలాగే నేను సాంబార్ కూడా చేస్తున్నాను. సో దానికోసం కందిపప్పుని మంచిగా వాష్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అలాగే అందులో ఒక టొమాటోని కూడా ఇలాగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఉప్పు అవేం యాడ్ చేయను, జస్ట్ ఇలాగే కుక్కర్లో పెట్టుకుని ఒక 3 to 4 whistles వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఇంతలోపు నేను నా మార్నింగ్ రొటీన్లో ఒక ఇంపార్టెంట్ థింగ్ అయితే చేస్తానండి. సో లేవగానే కొంచెం వాటర్ తీసుకుని అందులో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుని తాగుతాను. చాలామంది వేడి నీళ్ళలో తాగాలి అని అంటారు, అలా ఏం లేదండి. చక్కగా నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్లోనే కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. సో ఇది కాస్కోలో లెమన్ జ్యూస్ దొరుకుతుంది. సో నేను అది రెగ్యులర్గా యూస్ చేస్తాను. సో అది యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకొని నేను తాగుతాను అనమాట. సో ఇది కూర్చుని ఒక 5-10 మినిట్స్ అలాగా చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగుతాను. సో ఈ టైమే నాకు కొంచెం దొరుకుతుంది పొద్దున్న రిలాక్స్ అవ్వడానికి. తర్వాత అంతా పరుగులు పరుగులే అనమాట. సో కొంచెం కూర్చుని తాగుతాను, హడావిడిగా నించుని అలా తాగకుండా కూర్చుని తాగుతాను అనమాట. అండ్ తర్వాత నేను ఇక్కడ పొటాటోస్ బాయిల్ చేసుకున్నాం కదా, వాటిని పీల్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇవాళ లంచ్ బాక్స్ రెసిపీ చాలా సూపర్ లంచ్ బాక్స్ రెసిపీ అండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. సో నేను చెనా అండ్ ఆలూతో టిక్కీస్ చేస్తున్నాను, చాలా బాగుంటాయి అన్నమాట. సో దానికోసమే ఈ పొటాటోస్ బాయిల్ చేశాను, అలాగే చెనా కూడా బాయిల్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇవన్నీ నేను చేస్తూ ఉన్నాను. ఇంతలోపు మా ఏంజిల్ లేచింది. ఏంజిల్ అందరికన్నా ముందు లేస్తుందండి పిల్లల్లో. So early to bed and early to rise అనమాట. సో పిల్లలకి నేను త్వరగానే పడుకోబెడతానండి. ఎప్పుడో మరి ఎవరైనా వస్తే, లేకపోతే ఏదైనా మూవీ చూడాలి అని వాళ్ళకి అనిపిస్తే 10, 10:30 మ్యాక్సిమం, లేకపోతే నేను 8:30, 9 కల్లా పడుకోబెట్టేస్తాను. అప్పుడే వాళ్ళకి మంచి స్లీప్ ఉంటుంది అండ్ పొద్దున్న లేచి కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అండ్ 8-10 విజిల్స్ వచ్చేసాయి. చెనా కూడా చక్కగా ఉడికిపోయింది చూసారు కదా. మనం ఇలా నొక్కితే ఇలా మెత్తగా మనకి ఉడికిపోతుంది అనమాట. సో ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. సో దీన్ని ఇప్పుడు నేను స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని చూసారా, ఇది పడేయక్కర్లేదండి. ఈ వాటర్ నేను సాంబార్ చేస్తున్నాను కదా, ఆ సాంబార్లోకి వాటర్ యూస్ చేసుకుంటాను. సో అందులో మినరల్స్ అవన్నీ కూడా యూస్ఫుల్ అవుతాయి. ఏదైనా కూడా ఉడకబెడితే ఆ వాటర్ నేను పప్పుచారులోకో, సాంబార్లోకో, లేకపోతే చారు పెట్టడానికో ఇలా యూస్ చేసేస్తాను అనమాట. అండ్ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. సాంబార్లోకి ఆనియన్స్ యాడ్ చేస్తాను, ఉల్లిపాయ సాంబార్లా చేస్తాను. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే సాంబార్లోకి బాగుంటాయి. అండ్ అలాగే నాకు కొన్ని ఆనియన్స్ కూడా కావాలి, టిక్కీస్ చేస్తున్నాను కదా, దానిలో కూడా ఆనియన్స్ కావాలి. సో అవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. అండ్ టిక్కీ కోసమని ఆనియన్స్ ఇలాగ చాపర్లో యాడ్ చేస్తున్నాను. అప్పుడు బాగా సన్న సన్నగా చిన్న ముక్కలు వస్తాయి కదా. సో ఆనియన్స్ మంచిగా చాప్ అయిన తర్వాత ఇందులోనే నేను బాయిల్ చేసుకున్న చెన్నా కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ చెన్నా కూడా మనం చాపర్లో యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి చాప్ చేసుకున్నామంటే మరీ మెత్తగా పేస్ట్ రాకుండా మనకి బరకగా వస్తుందన్నమాట. కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది, టిక్కీ కూడా బాగుంటుంది. అండ్ చూసారు కదా, ఇప్పుడు ఇలా మంచిగా పేస్ట్ అయిపోయింది. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న పొటాటోస్ని ఏదైనా మీరు చేత్తో మ్యాష్ చేసి వేయచ్చు, లేకపోతే ఇలా గ్రేటర్తో మనం ఇలాగ గ్రేట్ చేసుకుంటే మనకి ముక్కలు ముక్కలుగా తగలకుండా ఉంటుంది పొటాటో. నేను అందుకే ఇలా గ్రేటర్లో చక్కగా గ్రేట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది అంతా కూడా మనం మంచిగా మిక్స్ చేసుకుందాము. కట్లెట్స్కి, టిక్కీస్కి కావాల్సినట్టు మనం కొంచెం గట్టిగా కాదు, అలా అని మెత్తగా కాదు, కొంచెం చపాతీ పిండి టైప్లో కొంచెం మనం మెత్తగా కలుపుకుని ఇందులో ఉప్పు, అలాగే గరం మసాలా, అలాగే పెప్పర్ పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంట్లోనే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఇంకా ఏమైనా వెజిటబుల్స్ లేకపోతే స్పినాచ్ కానీ గ్రేటెడ్ క్యారెట్ కానీ ఇలాంటివి ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను కొంచెం సింపుల్గా ఇలాగే చేస్తున్నాను పిల్లలకి. అండ్ అలాగే సాంబార్ కోసం పప్పు మనం ఉడకపెట్టుకున్నాం కదా, అది కూడా అయిపోయింది. సో ఇది చక్కగా ఒకసారి పప్పుని మ్యాష్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు సాంబార్ రెడీ చేసేసుకుందాం. ఇది నేను చాలా సింపుల్ వేలో సాంబార్ చేస్తానండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. జనరల్ పోపు వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర వేసుకుని అవి కొంచెం చిట్పట అన్నాక అందులో మనం ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి, నేను మర్చిపోయాను అనమాట, లాస్ట్లో యాడ్ చేశాను. సో కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న పప్పు ఉంది కదా, కందిపప్పు మనం మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాము. టొమాటోతో పాటు మనం ఉడకబెట్టుకుని దాంతో కలిపి మ్యాష్ చేసేసాను. సో ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ పులుసు నేను ఆల్రెడీ ఒక 10 నిమిషాల ముందు రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఇందులో యాడ్ చేసేసుకుని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం బెల్లం, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి బెల్లం పౌడర్ ఉంది నా దగ్గర, అది యాడ్ చేస్తున్నాను. సో సాంబార్కి మనం చింతపండు యాడ్ చేస్తాం కాబట్టి ఆ బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని ఒక పావు గంట వరకు మనం మంచిగా మరగనివ్వాలి. సో ఆ చింతపండు పులుసు, పప్పు అన్నీ కలిపి మంచిగా మరిగితే మంచి టేస్ట్ వస్తుంది. సో ఫైనల్గా కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుని మంచిగా ఒక 2-3 నిమిషాలు మనం మరగనివ్వాలి. ఫైనల్గా కొంచెం ఉప్పు, కారం, పులుపు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా మనకి ఉల్లిపాయ సాంబార్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ, మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ రెసిపీ. తర్వాత నేను ఒక 2 ఎగ్స్తో ఆమ్లెట్ వేసుకుంటున్నాను. జస్ట్ సింపుల్గా జస్ట్ ప్యాన్లోనే క్రాక్ చేసి ఓపెన్ చేసేసి దానిపైన కొంచెం ఉప్పు అలాగే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుని నేను ఆమ్లెట్ వేసుకుంటున్నాను. సో నేను పిల్లలకి వాళ్ళ బ్రేక్ఫాస్ట్కి సెపరేట్గా ఏమీ చేయలేదండి, సాంబార్ చేశాను కదా. సో అన్నంలో చక్కగా వేడివేడి సాంబార్ కలుపుకొని అందులో ఆమ్లెట్ నంచి పెట్టి పెట్టేస్తానమాట. సో నేను ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే పొద్దున్నే పిల్లలకి అన్నం తినిపించి పంపిస్తున్నాను. సో వాళ్ళకి కడుపు నిండుగా కూడా ఉంటుంది. ఒకవేళ మధ్యాహ్నం వాళ్ళకి టైం దొరకపోయినా, తినడం కష్టమైనా కూడా వాళ్ళకి మరీ అంత ఆకలిగా ఉండదు, మనకు కూడా కొంచెం తృప్తిగా ఉంటుంది. సరే ఏదో ఒకటి తిన్నారు, పొద్దున్న కొంచెం బాగానే తిన్నారు కదా అని చెప్పి. సో అందుకని నేను చక్కగా వేడిగా అన్నము అలాగే ఇక్కడ సాంబార్ ఇంకా ఆమ్లెట్ వేసేసి తినిపించేస్తాను పిల్లలకి. ముగ్గురు కూడా లేచారు, వాళ్ళని రెడీ చేసేసాను. అండ్ ఫైనల్గా హెయిర్ కోమ్ చేసేస్తున్నాను. సో ఏంజిల్ బన్నీకి కొత్త హెయిర్ స్టైల్ చేయించాం కదా, సో చాలామంది చాలా క్యూట్గా ఉంది అని అంటున్నారు. Thank you so much. So మాకు కూడా ఈ హెయిర్ స్టైల్ బాగా ఇష్టం ఏంజిల్ బన్నీకి. సో మనకి మెయింటైన్ చేయడం కూడా ఈజీ అండి, చక్కగా కోమ్ చేసి 2 క్లిప్స్ పెడితే సరిపోతుంది. తర్వాత ఇక్కడ బన్నీ నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. వాళ్ళ బాక్స్లో స్నాక్స్ పెట్టుకోమన్నాను. సో అవన్నీ కూడా నీట్గా అరేంజ్ చేస్తుంది. సో గోల్డ్ ఫిష్ అలాగే ఆల్మండ్ క్రాకర్స్ పెడుతున్నాను స్నాక్ కోసం. అండ్ అలాగే యాపిల్ ఖచ్చితంగా ఇస్తాను డైలీ. అండ్ దాంతోపాటు నేను ఇక్కడ టిక్కీస్ చేశాను కదా, అవి కూడా ఇస్తాను. ఈ ఆల్మండ్ క్రాకర్స్ చాలా హెల్దీ అండి. సో మీకు కుదిరితే తీసుకోండి. ఇది నేను కాస్కోలో తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి కూడా, పిల్లలకి బాగా నచ్చుతాయి. అండ్ ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని టిక్కీస్ ఫ్రై చేసుకుంటున్నాను. సో అన్నీ కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఉప్పు, పెప్పర్, అలాగే గరం మసాలా అవన్నీ కూడా. సో ఇప్పుడు నేను చిన్న చిన్న ప్యాటీస్ కింద చేసుకుని వీటిని షాలో ఫ్రై చేస్తున్నాను. మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కాకపోతే మీరు ఆ మిక్చర్లోనే కొంచెం కార్న్ఫ్లోర్ అండ్ మైదా ఇవన్నీ యాడ్ చేసుకుని అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. బట్ నాకు డీప్ ఫ్రై అంత ఇష్టం ఉండదండి, అందుకే ఇలా షాలో ఫ్రైనే చేస్తున్నాను. అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. అంతలోపు నేను పిల్లలకి అన్నం తినిపించేస్తున్నాను. వాళ్ళకి బౌల్స్లో ఇస్తే వాళ్ళు తినేస్తారు, బట్ ఆ రోజు నాకు తినిపించాలనిపించింది పిల్లలకి, అందుకే చక్కగా వేడివేడి అన్నంలో సాంబార్ చేశాను కదా, సో అది మంచిగా మిక్స్ చేసేసి పిల్లలకి తినిపించేస్తున్నాను. సో ఆమ్లెట్ కూడా ఉంటే హ్యాపీగా తినేస్తారనమాట. సో పప్పుచారు కానీ సాంబార్ కానీ ఇలాంటివి ఏమున్నా మా పిల్లలకి ఆమ్లెట్ ఖచ్చితంగా ఉండాలండి, వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. డైలీ ఖచ్చితంగా ఎగ్ ఇస్తాను నేను, ఏదో రకంగా ఆమ్లెట్ కానీ లేకపోతే బాయిల్డ్ ఎగ్ కానీ ఏదో రకంగా వాళ్ళు ఎగ్ తినేలా మటుకు చూసుకుంటాను. ఎంతైనా మనం తినిపిస్తే పిల్లలు చాలా ఫాస్ట్గా తింటారు అండ్ కొంచెం హెల్తీగా కూడా తిన్నారని అనిపిస్తుంది, నాకు తృప్తిగా అనిపిస్తుంది. వాళ్ళకి ఇచ్చామంటే స్లోగా గంట సేపు తింటారు, బట్ అలవాటు చేసుకోవాలి కదా, వాళ్ళు కూడా వాళ్ళంతట వాళ్ళు తినడం, టైంకి తినడం నేర్చుకోవాలి, అప్పుడే మనకి స్కూల్లో ఫాస్ట్గా తినగలరు. సో ఇంతలోనే ఇక్కడ మధ్యలో టిక్కీస్ని నేను టర్న్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. చూసారు కదా, మంచిగా హ్యాష్ బ్రౌన్స్ మీకు తెలుసుంటే ఆ టైప్లో ఉంటాయన్నమాట. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో మన టిక్కీస్ అయితే రెండు సైడ్స్ నేను ఇలా నీట్గా కాల్చుకున్నాను, చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది, మా పిల్లలకి బాగా నచ్చాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేసేస్తున్నాను. గోల్డ్ ఫిష్ కొన్ని ఇచ్చాను, ఆల్మండ్ క్రాకర్స్, యాపిల్స్, అలాగే రెడీ చేసిన ఆలు టిక్కీస్ కూడా నేను అందులో సర్దేస్తున్నాను. అండ్ సురేష్ కూడా వచ్చారు, నాకు హెల్ప్ చేస్తున్నారు ఆరవ్ని రెడీ చేయడానికి. సో షూస్ వేసేస్తే ఇంకా రెడీ అనమాట. పిల్లలకి అన్నీ కూడా సెట్ చేసేసాను, lunch boxes and water bottles అన్నీ రెడీ. ఇవాళ చాలా బాగుందండి, బయట క్లైమేట్ చాలా బాగుంది, కోట్స్ అవసరం లేదు. సో మేమైతే హమ్మయ్య అనుకున్నాము, ఇన్ని రోజులు కోట్స్, హ్యాట్స్ ఇవన్నీ వేసుకుంటే అబ్బా ఇదో పెద్ద టైం వేస్ట్ అని అనిపిస్తుంది, బట్ ఇప్పుడు హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. సో పిల్లలైతే రెడీ అయిపోయారు. సో నేను కూడా ఇంకా పిల్లల్ని బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి స్టార్ట్ అవుతున్నాను. సో నాతో పాటు సురేష్ కూడా వస్తున్నారు. ఇవాళ వాకింగ్ చేస్తామన్నమాట. చెప్పాను కదా క్లైమేట్ బాగుందని చెప్పి, సో వాక్కి వెళ్దాం పిల్లల్ని డ్రాప్ చేసేసి అని అనుకున్నాము.
Bye.
Hello, say bye, say bye.
And బయట క్లైమేట్ అయితే చాలా బాగుంది, సన్నీగా బాగుందన్నమాట. అండ్ బస్ స్టాప్కి టైంకి వెళ్ళిపోవాలి. సో ఒక 5 మినిట్స్ ముందే మేము బస్ స్టాప్లో ఉండేలా చూసుకుంటాము. కొంచెం లేట్ అయినా కూడా బస్ వెళ్ళిపోతుంది. సో బస్ లేట్ అవ్వడం మటుకు ఉండదన్నమాట, టైంకి వచ్చేస్తుంది.
ఏం చూసుకుంటున్నావు?
అలారం
అలారం పెట్టుకుంటున్నావు ఎప్పుడు? ఎందుకు?
ఇందాకటి స్నూజ్లోకి వెళ్ళినట్టుంది పొద్దుంది, అది ఇప్పుడు దాకా మోగుతుంది.
సరిపోయింది.
Hi hi, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో నేను వాకింగ్ స్టార్ట్ చేశాను. నేను నాను రోజు వెళ్తున్నాం అనమాట వాకింగ్కి. సో నా ఇన్స్టాలో నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను అప్డేట్స్ కూడా పెడుతున్నాను. సో ఎన్ని స్టెప్స్ అని చెప్పి డైలీ ఖచ్చితంగా 10,000 స్టెప్స్ అయితే అవ్వాలి, అది టార్గెట్. ఆ పైన ఏమైనా అయితే అది బోనస్ అనమాట. సో రింగ్ కంప్లీట్ చేస్తే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి అలాగా. సమ్మర్ వచ్చింది కదా, ముఖ్యంగా కెనడాలో ఉన్న వాళ్ళకి సమ్మర్ వచ్చేసింది, ఈ టైమే మంచిగా వాకింగ్ చేయడానికి. వింటర్లో ఎలాగో ఇంట్లోనే ఉండాలి. ఇండియాలో అయితే ఫుల్ ఎండలే ఎండలు, సమ్మర్ లేదు వింటర్ లేదు, ఏ సీజన్ అయినా. సో ఆల్ the best, మీరు కూడా ట్రై చేయండి, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
యాపిల్ వాచ్ లేకపోతే
యాపిల్ వాచ్ లేకపోతే ఒక 2 రౌండ్స్ 3 రౌండ్స్ అనుకోండి, అంతే,
ఫోన్లో యాప్స్ ఉంటాయి. ఆ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అదే చెప్తుంది ఎన్ని స్టెప్స్ తిరిగామని. ఆ ఫోన్ పట్టుకుని ఎలాగో తిరుగుతూ ఉంటాం కదా రోజంతా. 10,000 is a good number అంతే. లైక్ శ్వేత సెట్, దానికన్నా ఎక్కువ అయితే welcome.
ఇంకా హ్యాపీ. యా, సో చాలా మంది అడుగుతున్నారు కదా మార్నింగ్ వ్లాగ్ మార్నింగ్ వ్లాగ్ అని. సో మార్నింగ్ వ్లాగ్ అయితే మీకు వచ్చేస్తుంది. సో ఎలా అనిపించింది వ్లాగ్? నచ్చితే కనుక YouTube big thumbs up, like చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. సో ఇన్స్టాగ్రామ్ కొత్త పేజ్ కూడా స్టార్ట్ చేసాం మేము, Jabardasth Zindagi అని. ఎక్స్క్లూజివ్గా ఫన్నీ రీల్స్ అన్నీ ఉంటాయి. సో అది కూడా ఫాలో అవ్వండి, మర్చిపోకండి.
Okay, tata, bye bye, see ya.
Okay, bye bye.
Too much sun in my eyes.
So చాలా వైటమిన్ డి వచ్చేస్తుంది, బాగా ఎండగా ఉంది.
Okay, bye.
Take care, bye.